మొత్తం రిపోర్ట్ అనికషన్ జరుగుతుంది ఇప్పుడే కదా బయట పడుతున్నాయి గత ప్రభుత్వాల్లో జరిగిన అవస్థలు కాబట్టి చెప్పే కదా రిపోకండి ఏంటో ఏ అయితే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకున్నామని చెప్పడం జరిగింది అందులో భాగంగా ఏంటంటే ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నాను మాట్లాడే స్వేచ్ఛ వచ్చు ఆంధ్ర మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ వచ్చింది ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది పులివెందల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ ఉంది వెళ్ళి ఆయన పులి ఎమ్మెల్యే ఆయన కూడా స్వేచ్ఛ తిరగచ్చు ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాడులు కట్టేది ఇవన్నీ లేదు కదా ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చింది అట్లా వెళ్తాం వెళ్ళండి అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో పేర్లు ఉంటాయి సో చట్టాలను వాళ్ళు ఉల్లంఘించండి భావిస్తే వాళ్ళ పేరున్నట్టు వాళ్ళు వాళ్ళు చిన్నారు వాళ్ళు వాళ్ళ వాళ్ళు సబ్జెక్ట్ అది ఏం జరిగింది ఏంటి సీరియస్గా తీసుకుంటారు అవును ఇంకా మీరు మనం చూస్తే ఆగస్ట్ పదిహేను నాడు కూడా నేను మాట్లాడాలి ఇసుక విధానం కూడా ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది పర్ఫెక్ట్గా నేను కూడా అనట్లేదు ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన సమీక్ష చేస్తున్నాను దాని ఎట్లా స్ట్రీమ్ చేయాలి మన వర్షాలు కూడా పడినాయి ఇసుక డిజన్ కూడా ఇవ్వలేదు ఒకేసారి ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అయింది సో ఇది ప్రాబ్లం అయితే ఉంది అదే ఎవరు అనట్లేదు కానీ దాన్ని ప్రక్షాళన చేయాలి ధరలు తగ్గించాలి సిస్టమేటైజ్ చేయాలి ఆ పనులు ఉంది అవునండి అవునా అట్లాగా అవునా హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు భూగర్భపెట్టగునీరు అవరు గ్యాస్ మేము కార్యక్రమం పెట్టుకున్నాం దానికి ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు నారాయణ గారు చేస్తున్నారు గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మధ్యలు ఆల్రెడీ డీపీఆర్లను తయారు చేస్తూ యాక్టివిటీ స్టార్ట్ చేస్తున్నారు ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు వస్తుంది సో సిస్టమేటిక్గా చేయాలి ఎందుకంటే నేను డీపీఆర్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను కానీ డీపీఆర్ చేయకుండా ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా నేను కూడా చట్టాలు ఉల్లంఘించి అడ్డగోలే చేస్తే రేపు మీరే నన్ను పట్టుకుంటారు నాది అది కాదు సిస్టమ్ ఉంది కొంత ఇబ్బంది సెట్ చేయాలి దాన్ని నేను చేస్తాను